Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu గారికి మరి సెంట్రల్ నియోజకవర్గం నుంచి మూడోసారి పోటీ చేసే అవకాశం కల్పించినటువంటి మా అధినేత chandrababu naidu గారికి, అలాగే మా మిత్రపక్షమైన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మరి ఒక మంచి మంచి రోజు, దానికోసమే ఈరోజు ముహూర్తం పెట్టుకొని జనసేన తెలుగుదేశం పార్టీ తొలి లిస్టుని ఉండవల్లిలోని chandrababu గారి నివాసంలో అటు పవన్ కళ్యాణ్ గారు, chandrababu naidu గారు కలిసి ఉమ్మడి అభ్యర్థుల లిస్టుని రిలీజ్ చేశారు. మొదటి లిస్టుకే వైసీపీ పని అయిపోయింది. మొదటి లిస్టు అనౌన్స్మెంట్కే వైసీపీ బెంబేలు పడతా ఉంది. 175 స్థానాల్లో why not 175 175 అన్న జగన్మోహన్ రెడ్డి 175 అభ్యర్థుల పేర్లు చెప్పలేని స్థితికి ఎలక్షన్ 50 రోజుల ముందుగానే ఓటమిని అంగీకరించి పారిపోవటానికి సిద్ధపడ్డాడు. ఓటమిని మొన్నే ఒప్పుకున్నాడు. ఇండియా టుడే కాంక్లేవ్లో ఆ రోజున తిరుపతిలో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను ఆనందంగా ఇంటికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నానని ఆ రోజే ఒప్పుకున్నాడు. ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ తొలి లిస్టుకే వాళ్ళకి గుండెలు జారిపోయినాయి. అధికార పక్షంలో టికెట్ ఇస్తా ఉన్న పోటీ చేసే అభ్యర్థి దొరకట్లా. ఇవాళ మొన్నటిదాకా ఎంపీ ఒకళ్ళు అన్నారు, ఆ ఎంపీ పారిపోయాడు. మళ్ళా ఇంకొక అభ్యర్థిని ఎతకని అంటున్నారు. మళ్ళా ఇవాళ ఎమ్మెల్యే అని చెప్పారు చాలా చోట్ల, ఇతనే ఇన్ఛార్జ్ అన్నారు, ఆ ఇన్ఛార్జ్ పారిపోయాడు. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 175 సీట్ల్లో పోటీ చేసే అభ్యర్థులు మీకు ఉన్నారా? జగన్ రెడ్డి నోరు విప్పు. నీ దగ్గర ఉంటే మీడియాకు నీ 175 పేర్లు, 25 ఎంపీలు, why not 175 by 175 కోతలు కోసావు కాబట్టి కనీసం పోటీ చేసే అభ్యర్థులుంటే 50 రోజుల ముందు నిన్ను బోండా ఉమా అడుగుతున్నాడు నిన్ను, నీ అభ్యర్థుల లిస్టు మీడియా కోమని, పబ్లిక్గా అనౌన్స్ చేయమని. నీ దగ్గర దురదృష్టం ఏంటంటే సొంత వాళ్లే నిన్ను నమ్మట్లేదు. నీ సొంత పార్టీలో నువ్వు టిక్కెట్లు ఇచ్చి డబ్బులు ఇచ్చి అన్నీ నేను చూసుకుంటా అన్నా, నువ్వు వద్దు బాబు అని చెప్పి, నీ టికెట్ వద్దు బాబు, నీ పార్టీ వద్దని చెప్పి నీ గేటు ముందే కాపు రామచంద్రారెడ్డి లాంటి ఎమ్మెల్యేలు నమస్కారం పెట్టి సెల్యూట్ కొట్టి వెళ్ళిపోయారంటే నీ గతి, వైసీపీ గతి ఎలా పడిపోయిందో, వైసీపీ ముందుగానే ఓటమిని ఒప్పుకుందో అర్థమైపోతా ఉంది. అలాంటి నువ్వు మా పార్టీ పొత్తుల గురించి మాట్లాడుతున్నావు. నేను అడుగుతా ఉన్నా, 2014లో మేము జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి పోటీ చేశాం, అవునా కాదా? 2014 ముందు కూడా ఎన్డీఏ కూటమితో చేశాం. అనేక కూటములతో పొత్తులతో తెలుగుదేశం పార్టీ 42 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎన్నోసార్లు పొత్తులు పెట్టుకున్నాం. మా పార్టీ మా అధినాయకుడు నిర్ణయం తీసుకుంటాడు, పొత్తు పెట్టుకోవాలా వద్దా, పొత్తు పెట్టుకుంటే ఎవరితో పెట్టుకున్నాం, ఓపెన్గా పెట్టుకుంటాం. నీకులాగా చీకట్లో ఇక్కడేమో గల్లీలో అరుస్తూ, ఢిల్లీలో కాళ్ళ మీద పడి, ఢిల్లీలో కాళ్లకు మొక్కుతూ సాష్టాంగ నమస్కారాలు చేసే సంస్కృతి తెలుగుదేశం పార్టీకి లేదు. మేము చేశామంటే ఓపెన్గా పవన్ కళ్యాణ్ గారిని పక్కన కూర్చోబెట్టుకొని ఆయన కూడా ఇప్పుడు సభ దగ్గర నుంచి డైరెక్ట్గా వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశే లక్ష్యంగా జనసేన పనిచేస్తానని చెప్పి ఖచ్చితంగా చెప్పారు ఆయన. మేము పొత్తు పెట్టుకుంటే నీకు నొప్పి ఏంటి? ఇవాళ అంబటి రాంబాబు మాట్లాడుతున్నాడు, లేదంటే ఇంకో గొట్టంగాడు మాట్లాడుతున్నాడు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతున్నాడు. మీకేం హక్కు ఉందని అడుగుతా ఉన్నా, మీరు ఎందుకు మాట్లాడుతున్నారని అడుగుతా ఉన్నా. మీరు సింగల్గా వెళ్తాం, అలాగెళ్తాం, ఇలాగెళ్తాం అని చెప్పి ఇవాళ వెళ్ళటానికి మీ దగ్గర మనుషులే లేకుండా పోయారే. మనుషులు ఉన్నారా? 175 మంది ఎంపీలు ఉన్నారా? ఎమ్మెల్యేలు ఉన్నారా? ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారా? 25 మంది ఎంపీ అభ్యర్థులు ఉన్నారా? ఉంటే ప్రకటించండి. వాళ్ళ ఛాలెంజ్ చేస్తా ఉన్నా నేను.
మీరు ఎన్నికలకు ముందే వైసీపీ ఓటమిని ఒప్పుకుంది. జగన్ రెడ్డి తోక ముడిచాడు, వైసీపీ తోక ముడిచింది. దానికి నిదర్శనమే జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులకి తాడేపల్లి గడగడలాడుతూ ఉంది. తాడేపల్లి పునాదులు కదులుతూ ఉన్నాయి. మొన్నటిదాకా భయంకరంగా మాట్లాడాడు, సిద్ధం అన్నాడు, యుద్ధం అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు. ఇవాళకు వచ్చేటప్పటికి చతికిల పడి వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఏడుస్తూ ఉన్నాడు. మేము అడుగుతా ఉన్నాం, మా సీట్లు, మా పొత్తులు, రెండు రాజకీయ పార్టీలు, రేపు వస్తే మూడో పార్టీ కూడా బీజేపీ కూడా రావచ్చు మాతో. అది మా అధిష్టానం, ఢిల్లీలో ఎన్డీఏ అధిష్టానం నిర్ణయిస్తుంది. నీకెందుకంటున్నా బాధ? మా పొత్తుల్లో నువ్వు మాట్లాడే అర్హత నీకెక్కడుంది? నువ్వు ఎవరు? నువ్వు సింగల్గా వెళ్తావా? బట్టలు లేకుండా వెళ్తావా? బట్టలు వేసుకొని వెళ్తావా? పరదాలు కప్పుకొని వెళ్తావా? నీ ఇష్టం, నువ్వెళ్ళు. నీ గురించి మేము అడగట్లేదే. నిన్నేమని చెప్తున్నావా మేము నలుగురు తెల్లమని? మేము ఏ రోజు తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని అడగలేదే. మీరు ఎంతమంది వెళ్తున్నారు, ఎంతమందితో ఉంటున్నారు? మేము ఒకటే అడుగుతున్నాం. 6 నెలల ముందు కూడా ఇదే ప్రశ్న వేసా. నీ దగ్గర 175 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు ఉంటే ప్రకటించు అన్న. పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ మొదలుపెట్టాడు. పశ్చిమ నియోజకవర్గంలో అవినీతి పరుణ్ణి, దొంగని సెంట్రల్ నియోజకవర్గంలో తీసుకొచ్చాడు, వెల్లంపల్లి సీను అనేవాడిని. అమ్మవారి గుళ్ళో దొంగలు నగలు కొట్టేసిన, అమ్మవారి గుళ్ళో భక్తులు ఇచ్చిన నగలు కొట్టేసిన వాడు వెల్లంపల్లి సీను. వెండి సింహాలు కొట్టేసిన వాడు వెల్లంపల్లి సీను. దర్గా భూములు కొట్టేసిన వాడు వెల్లంపల్లి సీను. ఎండోమెంట్ ఆస్తులు కబ్జా చేసిన వాడు వెల్లంపల్లి సీను. అక్కడ పనికిరాని చెత్తని తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో పడేసావు. నువ్వు చేసిన ఘనకార్యం ఏంటంటే ఈ రాజకీయ ట్రాన్స్ఫర్లు పెట్టావు. ఇంతకుముందు అధికారులకు ట్రాన్స్ఫర్లు ఉండేవి, ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థులకి ఎమ్మెల్యేలకి పక్క నియోజకవర్గాలు మారుస్తున్నావు. ఇక్కడ తీసి అక్కడ, అక్కడ తీసి ఇక్కడ పడుతుంది తప్పితే నీ దగ్గరికి 175 మంది ఇంత చేసినా 175 మంది నీకు వచ్చారా? ధైర్యంగా చెప్పు. చేతకాని మాటలు మాట్లాడద్దు వైసీపీకి చెప్తా ఉన్నాం. మా పొత్తుల గురించి అడిగే మాట్లాడే నైతిక అర్హత వైసీపీకి లేదు. కనీసం నైతిక అర్హత లేదు మీకు. ఈ రాష్ట్రాన్ని 5 సంవత్సరాల అవినీతితో అడ్డగోలుగా లూటీ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, దోపిడీ చేశారు ఈ రాష్ట్రాన్ని.
ఈ రాష్ట్రంలో పేదవాడి జీవితం, ఈ రాష్ట్రం అభివృద్ధి తల్లకిందులైపోయే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి అవినీతి పరిపాలన వల్ల వచ్చింది, వైసీపీ అవినీతి వల్ల వచ్చింది. ఇవాళ మళ్ళా మాట్లాడుతూ ఉన్నారు మీరు. మీరు వెళ్ళండి, గాల్లో హెలికాప్టర్లో తిరగటం కాదు జగన్ రెడ్డి. నువ్వు దమ్ముంటే ప్రజల్లోకి వెళ్ళు. నువ్వు సిద్ధం అంటావా, యుద్ధం అంటావా? ప్రజల్లోకి వెళ్ళు, ప్రజల నాడి తెలుస్తుంది. ప్రజలను మిమ్మల్ని వైసీపీ నాయకుల్ని చీపురు కట్టలతో కొట్టేదానికి సిద్ధంగా ఉన్నారు. జనసేన తెలుగుదేశం పార్టీ కూటమిని ప్రజలు స్వాగతిస్తున్నారు. 50 రోజులే మీకు టైం ఉంది. 50 రోజులే మీకు టైము వైసీపీకి. వైసీపీని నమ్ముకొని ఎక్కువ చేస్తున్న అధికారులకి వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఎవరైతే పోలీసు అధికారులు, కలెక్టర్లు, లేదంటే మిగిలినటువంటి అధికారులు చెప్తా ఉన్నాం, 50 రోజుల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతాడు, ఈ రాష్ట్రాన్ని వదిలి పారిపోతాడు. మీరు ఎక్కడికి వెళ్తారు ఉద్యోగం చేయడానికి? కాబట్టే అందరూ చట్ట పరిధిలో పనిచేయండి, చట్టాన్ని కాపాడుతూ పనిచేయండి, చట్టాన్ని అమలు చేస్తూ పనిచేయండి. అంతే తప్పితే జగన్మోహన్ రెడ్డి పోస్టింగ్ ఇచ్చాడనో ప్రమోషన్ ఇచ్చాడనో మీ ఇష్టారీతిని పనిచేస్తే ఇప్పటికే ఎన్నికల కమిషను ఒక కలెక్టర్ను సస్పెండ్ చేశారు, చాలామంది పోలీసు అధికారులు సస్పెండ్ చేశారు, బిఎల్ఓలను అరెస్ట్ చేయమన్నారు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన జాతీయ స్థాయిలో ఎన్నికల కమిషన్ ఇచ్చిన కంప్లైంట్ల మీద స్పందిస్తూ ఉంది ఎన్నికల కమిషను. ఎవరిని విడిచిపెట్టదు చట్టం అనేది. జగన్మోహన్ రెడ్డి కాలం చెల్లింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చెల్లని కాసు, ఇతను జగన్మోహన్ రెడ్డి చెల్లని కాసు లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి 50 రోజుల్లో ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం అధికారంలోకి రాబోతా ఉంది. మళ్ళా ప్రజలకి రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయని తెలియజేస్తూ మా కూటమి మీద మాట్లాడే నైతిక అర్హత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇంకా.